ఇప్పుడు ఎప్పుడు ధర్మ మనకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీద వస్తాడు ఈ సంక్లిష్టమైనటువంటి విషయం బాగా ఆవిష్కరింపబడిన అవతారం నరసింహావతారం అవతారం ఒకే క్షేత్రంలో బ్రహ్మ విష్ణు దర్శనం చేసి నరసింహస్వామి వారి యొక్క దర్శన కారణం చేత కలియుగంలో ఇంత తేలికగా మోక్షానికి అర్హత పొందాలి అంటే అది ఒక్క ధర్మపురి క్షేత్రం మాత్రమే సాధ్యమవుతుంది అని అక్కడ విరాజమానులైనటువంటి దేవతా స్వరూపాల వలన అర్థం అమ్మ అన్నం వండగలదు కానీ బలవంతంగా పెట్టలేదు కదా బలవానుడు ఇంత ప్రతిజ్ఞ చేసి మనపరపు ధర్మపురిలో తెలిసి ఉన్నాడు మనం మన కుటుంబాలతో పిల్లలతో అందరం బయలుదేరి వెళ్ళి ధర్మపురి క్షేత్రంలో దర్శనం చేసుకొని చక్కగా గోదావరి నదిలో స్నానం చేసి క్రమశిక్షణతో ప్రవర్తించి ఆ దేవాలయ దర్శనం చేసుకొని మన అందరం కూడా భగవంతుని యొక్క నిర్వేదిక కృపాకత అక్షరూక్షణాలకి ఆప్తులు అవుతాం